అక్రమ మార్గాలలో బంగారు కొనుగోలు చేయు ముఠా పట్టివేత. ప్రభుత్వం కళ్ళు కప్పి అక్రమ మార్గాలలో బంగారు కొనుగోలు చేయుటకు ప్రయాణికుల రూపంలో డబ్బు రవాణా చేస్తున్న బంగారు నగల వర్తకులను పోలీసులు పట్టుకొని నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నగర డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, రూరల్ డిఎస్పీ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేష్ రెడ్డి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ పర్యవేక్షణలో వారిని పట్టుకొని విచారించగా వారు బంగారు కొనుటకు తిరుపతి, కాళహస్తి, చెన్నై ప్రాంతాలకు వెళ్తున్నట్టు చెప్పారు. వారి వద్ద ఉన్న డబ్బుకు లెక్కలు చూపలేకపోయినందున, ఎన్నికల సమయం దగ్గర పడుతున్నందున ఎన్నికల సమయం దృష్టిలో ఉంచుకొని వారి వద్ద నుండి ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల యాభై వేలు రూపాయలను స్వాధీనం చేసుకుని దర్యాప్తు జరుపుతున్నామన్నారు. తదుపరి చర్య నిమిత్తమై ఆదాయపు పన్ను అధికారులకు తెలియజేసి నగదును వారికి అప్పగింపబడును అని పేర్కొన్నారు.
రాష్ట్రంలో త్వరలో జరగబో ఎలక్షన్స్ దృష్ట్యా జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో, రూరల్ ప్రాంతంలో పోలీసు వారు ఇటీవల కాలంలో తనిఖీలు చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు అనగా ఫిబ్రవరి ఒకటో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో నవాబ్పేట సిఐ గారికి వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు నవాబ్పేట రైల్వే స్టేషన్ సమీపంలో కాకినాడ, రాజమండ్రికి చెందిన పన్నెండు మంది వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో కనిపించగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు నగదు అక్రమ మార్గాల్లో రవాణా చేయించుకుంటుందని తెలిసింది. వారిని విచారించగా వీరంతా కూడా కాకినాడ, రాజమండ్రికి చెందిన నగల వర్తకుల దగ్గర పనిచేసే వ్యక్తులు. వీరంతా కూడా రైలు మార్గంలో నెల్లూరు చేరుకుని ఇక్కడి నుంచి రోడ్డు మార్గంలో చెన్నై వెళ్ళి అక్కడ అక్రమ మార్గాల్లో బంగారం కొని దాన్ని మరలా తిరిగి వాళ్ళ ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చారు. ఈ సందర్భంగా నవాబ్పేట పోలీస్ స్టేషన్లో forty one one nought two C R P C కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఈ నగదు సీజ్ల వ్యవహారం కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులందరికీ కూడా వ్రాతపూర్వకంగా తగు చర్య నిమిత్తం తెలియజేయడం జరుగుతుంది.
ఈ నగదు రికవరీ సీజర్ విషయంలో ప్రతిభ చూపించిన నవాబ్పేట సిఐ ఎం బాబీ గారిని, వారి ఎస్ఐ శివప్రకాష్ గారిని, వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ గారు అభినందించారు. అంతేకాకుండా రూరల్ పరిధిలో కూడా కొంత నగదు సీజ్ చేయడం జరిగింది. ఆ విషయం రూరల్ డిఎస్పీ గారు తెలియజేస్తారు.
సాధారణ ఎన్నికల సందర్భంగా ఈ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని అరికట్టాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి గారు మరి ఇట్లే క్యాష్ యొక్క ఫ్లోని అరికట్టడం కోసం, అలాగే రాబోయే రోజుల్లో మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, ఎన్నికల్లో మనీ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేయడం కోసం అని చెప్పేసి ఆదేశాలు వేయడంతో ఈరోజు తెల్లవారుజామున ఈ వీసత్రంలో టోల్ ప్లాజా దగ్గర వీసత్రం సి అంకమరావు గారు, వారి సిబ్బంది రాజారాం, శ్రీహరి, సుబ్బారావు, పెంచలయ్య, శ్రీనివాసులు, అలాగే పొదలకూరు పీసీ ప్రతాప్ వీళ్ళందరూ కూడా నిఘా ఉంచి మరి విజయవాడ నుంచి పాండిచ్చేరి వెళ్తున్నటువంటి కృష్ణా ట్రావెల్స్లో ఈ ఏదైతే నగదు ఈ మన దగ్గర కానీ ఇప్పుడు ప్రదర్శించిన నగదును తీసుకెళ్తున్నారో నర్సరావుపేటకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకొని వారి యొక్క వాంగ్మూలం మేరకు ఒక కోటి నలభై లక్షల యాభై రూపాయలని స్వాధీనపరచుకోవడం అయింది. ఈ ఇందులో మరి అందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రమోట్ చేస్తున్న టైంలో ఈ జిఎస్టీ ఎగ్గొట్టాలి ఎగ్గొట్టాలని ఈ విధంగా మరి వర్తకులు, వ్యాపారస్తులు నా మద్రాస్ వెళ్ళి అక్కడ ఈ బంగారు బిస్కెట్లు కొని వాటిని ఎవరైతే దీన్ని దీని బిస్కెట్స్ డిమాండ్ ఉంటుందో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. దాంట్లో ఈ మార్జిన్ మార్జిన్ ఉంటుంది వాళ్ళకి ప్రతి కిలో కేజీకి ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తుంది. కాబట్టి ఒక రెండు కేజీలు తీసుకెళ్తే ఫార్టీ థౌసండ్ రూపీస్ వాళ్ళకి లాభం వస్తుంది పర్ డే. కాబట్టి దీనికి ఆశించి వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి ఇలా వెళ్ళాలని ఈ విధంగా క్యాష్ని ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తే అది దాన్ని స్వాధీనపరుచుకుంటే మన జిఎస్టీ సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కన్నా దీన్ని పంపితే వాళ్ళకి పెనాల్టీ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ విధంగా ఇంకా ఇంకా విధంగా సామాన్య కామన్ పబ్లిక్ కూడా మీరు ఎవరైతే ఏ ట్రాన్సాక్షన్ కోసం వాళ్ళ స్థలాలు ఇళ్ళ ఇళ్ళ స్థలాల కోసం అని ఇంకొకటి ఏదైనా కూడా క్యాష్ని క్యారీ చేయడం మాత్రం మంచిది కాదు. మీరందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలని ఈ విధంగా అక్రమ మార్గాల్లో మరి నగదును నగదుతో ప్రయాణించడం, అలాగే ట్రాన్సాక్షన్ చేయాలనుకోవడం కూడా మంచిది కాదు. అలాగే ఈ విధంగా సీజ్ అయితే త్రీ టైమ్స్ పెనాల్టీ కూడా ఉంటుంది. మీ ద్వారా మీడియా ద్వారా తెలియపరిచేది ఏంటంటే పబ్లిక్ అందరూ కూడా కొంతమంది ఇన్నోసెంట్గా తెలియక చాలా మంది చేస్తూ ఉంటారు క్యారీ చేయడం. ఎందుకంటే మ్యారేజెస్ కోసం అని చెప్పేసి ఈ జ్యువెలరీ కొనడానికని బట్టలు శారీస్ కొనడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండి మీరందరూ కూడా అకౌంట్ నుంచే మీరు ట్రాన్సాక్ట్ చేసుకోవాలి. లేదంటే ఈ అన్అకౌంటెడ్ మనీ కింద సీజ్ అయితే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తెలియపరుచుకుంటూ మీ అందరి మీ అందరి ద్వారా పబ్లిక్ అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలని తెలియపరుచుకుంటాం. Thank you.